హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో ఆదివారం పొద్దున్నే నేను చేసిన వంట, సాయంత్రం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు సరుకులు అయితే తీసుకుని వచ్చానండి. ఆదివారం అంటే ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుందండి నాకు. ఆదివారం రోజు ఎంత బద్ధకంగా ఉంటుందో, ఇంట్లో అంత పని ఉంటుంది. అసలు ఆదివారం అంటే ఏ పని చెయ్యాలి ఏ పని చేయకూడదో కూడా అర్థం కాదు, అంత గందరగోళం అయిపోద్ది మాట నాకు. ఆదివారం అంటే ఎందుకు అలా అయిపోద్దో నాకు అర్థం కాదండి. ఆదివారం రోజు అస్సలు పని కాదు. వంట కూడా మధ్యాహ్నం ఒంటి గంట వరకు చేస్తూనే ఉంటాను. ఇంకా ఈరోజు అయితే చికెన్ తీసుకుని వచ్చేసారు. పోయిన ఆదివారం అయితే చేపలు తీసుకొచ్చారు కదండి. ఇంకా చికెన్ వండడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. దానికంటే ముందు ఇంకా మేము టిఫిన్ చేయలేదన్నమాట. ప్రవీణ్ ఆకలి అవుతుంది అన్నాడు. ఈ గిన్నె చూసారా, మా ప్రవీణ్ వంటగదిలో ప్రయోగాలు చేస్తూ ఉంటాడు కదా, దాని ప్రభావమే ఈ గిన్నె బలైపోయింది అన్నమాట. గిన్నెని తెల్లగా తీసుకురావాలని తోమి తోమి నా చెయ్యి నొప్పి వచ్చింది, కానీ ఇది మాత్రం పోవటం లేదండి. ఇంకా సర్లే కొంచెం వాడగా వాడగా పోతుందిలే అని చెప్పేసి ఇంకా వాడేస్తున్నాను. ఏం చేస్తానండి, నేనేమో సామాన్లు ఎక్కువ తీసుకురాలేదు కదా, ఉన్న గిన్నెలనే వాడుకోవాలి. ఇంకా పక్కన పెట్టేస్తే ఇంకా నాకు వాడుకోవడానికి గిన్నెలు అయితే లేవన్నమాట. ఇంకా చికెన్తో పాటు ఒక ఐదు రూపాయలు కొత్తిమీర అండి, ఐదు రూపాయలు పుదీనా, పది రూపాయలు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని వచ్చారు. ఇక్కడ ఐదు రూపాయలు పది రూపాయలు చిన్న చిన్నగా కట్టలు భలే కడుతున్నారండి, చాలా బాగుంటున్నాయి. ఇంకా చికెన్తో ఇవైతే తీసుకొచ్చారు. అల్లము వెల్లుల్లిపాయలు తీసుకురాలేదు, ఉన్నాయి అనుకున్నారంట. అసలు మా ఆయన ఎలా అనుకుంటారో నాకు అర్థం కాదండి. ఒక ఆదివారం సరుకులు తీసుకుని వస్తే మళ్ళీ ఆదివారం ఇంక మళ్ళీ మార్కెట్ అనే మాటే రాదండి. ఒక వారం సరుకులు తీసుకొస్తే రెండు వారాలు వాడుకుంటాము. ఒక ఆదివారం సరుకులు కూరగాయలు తీసుకుని వస్తే ఒక వారం అంతా ఫుల్గా వస్తాయండి. రెండో వారం సగంలోనే ఇంకా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత నుంచి ఇంకా మార్కెట్కి వెళ్ళాలి మార్కెట్కి వెళ్ళాలని రెండు రోజుల ముందు నుంచే మార్కెట్ మార్కెట్ అని గుర్తు పెట్టుకుంటామండి. ఇంకా ఆదివారం వెళ్ళి మళ్ళీ సరుకులు తీసి తెచ్చుకుంటాము. మా ఆయనకి ఒక్కొక్కసారి వారాలు కూడా గుర్తుండవండి. శనివారం రోజు ఏం చేశారంటే కోడి కందనకాయలు కాజ్యం అంటాం కదండి, అవైతే తీసుకుని వచ్చేసారన్నమాట. ఎందుకు తీసుకొచ్చారు అంటే ఇంట్లో కూరగాయలు లేవు కదా, ఇంకా ఆదివారం కూరగాయలు తీసుకొచ్చుకుంటాం కదా, ఇంక ఇప్పుడు ఎందుకు కూరగాయలు తీసుకోవడం అని చెప్పి ఇంకా కందనకాయలు అవి తీసుకుని నైట్ ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుందండి ఆ టైంలో అయితే వచ్చారన్నమాట. తొందరగా అయిపోతాయి, ఫ్రై చేసేసి పెరిగేసుకుని తినేద్దామని ఆయన ఆలోచించేసుకుని అవి తీసుకుని అయితే వచ్చారండి. ఆయన నాకు ఫోన్ చేశారంట, కానీ నేను ఫోన్ తీయలేదు. ఇంకా సర్లే దానికి కూడా చాలా ఇష్టం కదా, తింటదిలే ఏమనదని చెప్పి తీసుకుని అయితే వచ్చేసారండి. తీసుకుని ఇంటికి రాగానే ప్రవీణ్ ఈరోజు శనివారం కదా ఎందుకు తీసుకొచ్చావు, అమ్మ తినదు అని చెప్పేసి అన్నాడు. అప్పటి వరకు కూడా ఈరోజు శనివారం అన్న సంగతి ఆయనకి తెలియలేదండి. ఇంకా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు ఇంట్లో, అల్లం వెల్లుల్లిపాయలు కూడా లేవు అనేసి ప్రవీణ్ అయితే చెప్పాడనమాట. ఇంకా సర్లే అయితే నేను చేసుకుంటానులే మీరు చెయ్యొద్దులే అని చెప్పి షాప్కి వెళ్ళి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకుని వచ్చారండి. ఇంకా నైట్ కొంచెమే వాడుకున్నారన్నమాట. ఇంకా సర్లే పొద్దున్నే చికెన్ తీసుకొస్తాను కదా, ఆ చికెన్ కూరలో వేసి వండేసే రేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే పని ఉండదు అని చెప్పి అయితే అన్నారండి. ఇంకా నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాము. ఇంకా ప్రవీణ్ ఆకలి అన్నాడు అన్నాను కదండి, వాడి కోసమని ఇంట్లో ఇంకా టిఫిన్ చేయడానికి ఉప్మా రవ్వలు అవి ఏమీ లేవండి. కొంచెం అటుకులు అయితే ఉన్నాయన్నమాట. ఈ అటుకులు మేము టీలో వేసుకునే తినేస్తాం ఎక్కువ. అటుకులు తాలింపు వేద్దామని అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా అలాగే చికెన్కి మసాలా పట్టుకుందామని చెప్పి ఇంకా మసాలాకి ఇంకా కూరకి కావాల్సిన ఉల్లిపాయలు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుందామని అన్నీ ఇక్కడ ఈ బల్ల మీద అయితే ఇలా పెట్టేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే పని లేదనుకున్నానండి. నైట్ నేను కూర చేయలేదు కదండి, నాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా ఉందనేది తెలియలేదు అన్నమాట. ఇంకా పొద్దున్నే మూత తీయగానే నాకు ఆ స్మెల్ అసలు నచ్చలేదండి. మనం ఇంట్లో చేసుకున్నదే ఫ్రెష్గా ఉంటుంది, బయట నుంచి తీసుకొచ్చింది ఏదైనా అలాగే ఉంటుంది కదండి. అంటే అంత మరీ చండాలంగా ఏమీ లేదు కానీ అదో స్మెల్ అండి, ప్లాస్టిక్ డబ్బా కదా, దానివలన ఆ స్మెల్ అనేది బాగాలేదన్నమాట. సర్లే కొంచెం అల్లము, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు మిక్సీ పెడదామని చెప్పేసి ఇంకా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రవీణ్ ఆకలి ఆకలి అని ఒకటే గొడవ అండి. సరే డైరెక్ట్ అన్నం తినేస్తాడు కదా అనుకున్నాను, కానీ అమ్మ ఆకలి అవుతుంది ఏమన్నా పెట్టు అన్నాడు. ఇంకా వాడు ఆకలి అంటే నేను ఇంకా ఆగలేనండి. అందుకే కొన్ని అటుకులు ఉంటే ఇంకా తాలింపు అయితే వేసి వాడికి పెడదామని చెప్పేసి ఇంకా అటుకులు అయితే తడిపి పెట్టుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే పని లేదు, తొందరగా కూర రెడీ అయిపోద్ది, ప్రవీణ్ అన్నం తినేస్తాడులే అనుకున్నానండి. అంటే గరం మసాలా ఉంది నా దగ్గర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అవి వేసి వండేద్దాం అనుకున్నాను. ఇంకా మసాలా పట్టే పని అయితే తప్పలేదండి నాకు. ఇంకా ప్రవీణ్ కోసమని అటుకులు తాలింపు వేసి వాడికైతే పెట్టేసి ఇంకా నేను ఉల్లిపాయలు కట్ చేసేసి పొయ్యి మీద వేసేసానండి. ఇంకా అవి మగ్గుతూ ఉంటున్నాయి. ఈలోపు నేను కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ క్లీన్ చేసి ఒక డబ్బాల్లో వేసుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం కదా అని చెప్పి ఇవన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఇంకా మళ్ళీ ప్రవీణు నాకు చికెన్ కూర వద్దు, కొంచెం ఫ్రై అయితే చెయ్యమ్మా అన్నాడు. ఇంకా సరే అని చెప్పి కొంచెం చికెన్ తీసి ఫ్రై కోసం అని చెప్పి ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ వేసి కలిపి అయితే పక్కన పెడుతున్నానండి. ఒక పొయ్యి మీద కూర ఉడుకుతుందండి, పక్కన పొయ్యి మీద అయితే అన్నం పెట్టేశాను. ఇంకా ఈ రెండు అయిపోయిన తర్వాత ఈ ఫ్రై చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను కదండి. కూర అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసి ఇంకా ఫ్రై కూడా చేసేసానండి. ఫ్రై అయితే నేను మీకు చూపించే వరకు కూడా ప్రవీణ్ ఉంచలేదు. ఇంకా మధ్యాహ్నం భోజనాలు చేసి మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ కూరగాయలు ఏమి తీసుకొచ్చానంటే అల్లం వెల్లుల్లిపాయలండి, ముప్పై రూపాయలు రెండు కలిపి.
బెండకాయలు అయితే ఇరవై రూపాయలండి పావు కేజీ. ఈ కొత్తిమీర కట్ట పది రూపాయలు అన్నమాట. చిక్కుడుకాయలు కూడా పావు కేజీ ఇరవై రూపాయలు అంటండి. రూపాయలు యాభై రూపాయలు తీసుకున్నామండి. ప్రవీణ్కి ఏమో చెప్పులు కుక్కలు కొరికేసి పడేసినాయండి. వాడికి వంద రూపాయలు పెట్టి చెప్పులు తీసుకున్నాము. అర కేజీ టమాటాలు ఇరవై రూపాయలండి. పది రూపాయలు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అలాగే నిమ్మకాయలు కూడా తీసుకున్నానండి, ఇరవై రూపాయలండి. అన్నీ ఇరవై రూపాయలు పది రూపాయలులోనే తీసుకున్నాను. ఇంకా ఇవి నాకు కొన్ని ఇంట్లో పప్పులు ఉప్పులు అన్నీ అయిపోయినాయండి. అవి కూడా మా దగ్గర ఉన్న డబ్బులతో సరిపడా అయితే తీసుకున్నాం అన్నమాట. యాలకులు, మిరియాలు, అలాగే ఆవాలు, శనగపప్పు ఇవన్నీ పదిహేను రూపాయల ప్యాకెట్లు అండి. కందిపప్పు, మినపప్పు తాలింపు గింజలకి సంబంధించినవి ఇరవై రూపాయల ఇరవై రూపాయల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇంకా మా దగ్గర ఉన్న డబ్బులకి ఈ సరుకులు అయితే వచ్చినాయండి. వీటికి కూడా తక్కువేమీ అవ్వలేదు, ఎనిమిది వందలు తొమ్మిది వందల వరకు అయినాయి. మా మార్కెట్ ఇది.